నమస్తే, welcome to TV4 Telugu news. రైతులు పండించిన పంటలకు మద్దతు ధర అందించేందుకు ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం విక్రయించాలని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. గురువారం మండల పరిధిలోని దీపాయంపల్లి, షేర్పల్లి, బంగారం, దొమ్మాట, గాజులపల్లి గ్రామాల్లో పిఎసిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను SC ST commission chairman Bakki వెంకటయ్యతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంటను దళారులకు విక్రయించి మోసపోవద్దని అన్నారు. రైతులు తెచ్చిన ధాన్యాన్ని వెంట వెంటనే కొనుగోలు చేసి మిల్లర్లకు తరలించాలని అధికారులకు సూచించారు. క్వింటాల్ వరకు ఏ రకానికి 2389, సాధారణ రకానికి 2369 మద్దతు ధర కల్పించిందని కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. అనంతరం దొమ్మాటలో ఇటీవల మరణించిన కుటుంబాలను పరామర్శించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మాచినపల్లి మల్లన్నగుట్టలో ఇటీవల చిరుతపులి సంచారం కల్పించిన నేపథ్యంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అక్కడికి వెళ్లి పరిస్థితిని పరిశీలించారు. అటవీ శాఖ అధికారులు పూర్తి వివరాలు తెలుసుకున్నారు. గ్రామస్తులతో మాట్లాడి భయపడాల్సిన అవసరం లేదని అటవీ శాఖ అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారని తెలిపారు. అడవికి సమీపంగా వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో దుబ్బాక నియోజకవర్గ సమన్వయకర్త రణం శ్రీనివాస్ గౌడ్, టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు Rahimuddin, PSCS chairman Venkatareddy, PSCS director Budla Ramesh, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ గుప్తాతో పాటు మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులున్నారు.
చేన్ల కాడ కట్టేసినారు వాళ్ళు. కట్టేసి ఇంటికి వెళ్ళిపోయినారు వాళ్ళు.
కుక్కలం కట్టేసి పొద్దాక.
వందల కావాలి గురించి కట్టేసి.
చేన్ల కాడ కుక్కలు కట్టేస్తే అది మురుగుతుంది కదన్న, అది కట్టేసి ఉంటుంది కాబట్టి బాగుండాలి.
మీరు ఊరోళ్ళు కావాలి.
కొట్టుపోయే.
వెడల్పు, వెడల్పు.